హన్మకొండలోని రాజాజీనగర్ నుండి బొక్కలగడ్డ వరకు ఎలాంటి అక్రమ నిర్మాణాలు ఉన్నా వెంటనే వాటిని తొలగింపు చర్యలు చేపట్టి నయీంనగర్ నాలా నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో Greater Warangal Municipal Corporation Commissioner Ashwini తానాజీతో కలిసి నయీంనగర్ నాలా నిర్మాణ పనులపై revenue, municipal, town planning, survey, నీటిపారుదల శాఖ, ఇతర శాఖల అధికారులతో శనివారం ఈ సందర్భంగా నయీంనగర్ నాలా నిర్మాణ పనులకు సంబంధించిన వివరాలను, ఎదురవుతున్న ఇబ్బందులను ఆయా శాఖల అధికారులను దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ నగర ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నయీంనగర్ నాలా పనులు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. రానున్న వర్షాకాలం దృష్ట్యా వరద ప్రభావంతో నగర ప్రజలు ఇబ్బందులు పడకుండా నయీంనగర్ నాలా పనులను గడువులోగా పూర్తి చేసే విధంగా అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలన్నారు. నాలా ఆక్రమణల తొలగింపు చర్యలు చే వెంటనే చేపట్టాలన్నారు. ఏవైనా ఇబ్బందులు త- ఎదురైతే తమ దృష్టికి తీసుకురావాలని అధికారులను సూచించారు. నగర ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు నాలా స్థలం ఆక్రమణలు తొలగింపు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్, గ్రేటర్ వరంగల్ ఈఈ రాజయ్య, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Based on the court case, we'll say ki some negotiation and some shifting. That too, like not on paper one also.